హాయ్ అండి. ఈరోజు మీ ముందుకి ఒక చిన్న నీతి కథతో మళ్ళీ వచ్చేసాను. మనిషికి బాహ్య రూపం కన్నా లోపల వ్యక్తిత్వం చాలా ఉత్తమమైనది. ఓ రోజు ఓ అమెరికా దేశపు గొప్ప వ్యాపారస్తుడు ఓడలో ప్రయాణం చేయాల్సి వచ్చింది. అతని వద్ద బంగారు గడియారంతో పాటు ఎక్కువ విలువ చేసే వస్తువులున్నాయి. అతడికి ఇవ్వబడిన గదిలో భారతీయ వ్యాపారస్తుడు కూడా ఉన్నాడు. అతడు బట్టతల, బారు మీసాలు, విశాల నేత్రాలతో చూడడానికి గంభీరంగా ఉన్నాడు. అమెరికా వ్యాపారస్తుడికి అతడి ఆకారం నచ్చలేదు. పైగా అతడికి తన గడియారం, విలువైన వస్తువులు భద్రంగా ఉండవేమోనన్న అనుమానం కూడా కలిగింది. వాటిని భద్రపరచడం చాలా ముఖ్యమని భావించాడు. అమెరికా వ్యాపారస్తుడు ఓడ కెప్టెన్ వద్దకెళ్ళి, సార్, నా వద్ద బంగారపు గడియారంతో పాటు విలువైన వజ్రాలు, నగలు, విలువైన బహుమతులు ఉన్నవి. నా గదిలో నాతో పాటు ప్రయాణం చేస్తున్న ఇండియా వ్యాపారస్తుని పట్ల నాకంత నమ్మకం కలగడం లేదు. అయినా అనుమానంతో ఉండకూడదని నా విలువైన వస్తువులను మీ సేఫ్లో ఉంచుకుంటే నాకెంతో మేలు చేసిన వారవుతారు అని అన్నాడు. దానిదేముంది సార్, మీరు తప్పకుండా వాటిని మా సేఫ్లో దాచుకోండి. అయితే ఇండియా వ్యాపారస్తుడు మీకన్నా ముందుగా వచ్చి తన విలువైన సామాన్లని మా సేఫ్లో పెట్టాడు. అయితే అతడు మీపై అనుమానంను ప్రకటించలేదు అని చెప్పాడు ఓడ కెప్టెన్. దాంతో మనిషి రూపం కాదు ప్రధానం అని అమెరికా వ్యాపారస్తుడికి అర్థమై సిగ్గుతో తలదించుకున్నాడు. మనిషికి బాహ్య రూపం కన్నా లోపల వ్యక్తిత్వం చాలా ఉత్తమమైనది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీ మనసుకు తాకితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని చిట్టిపొట్టి కథలతో మీ ముందుకి ఎప్పుడూ వస్తూనే ఉంటాను. ఈ రోజుతో సైనింగ్ ఆఫ్. Bye bye.